లో సీఎం జగన్ మీటింగ్ల పుణ్యమా అని ఆర్టీసీ బస్సులు లేక ప్రయాణికులు వెలవెల. సో మీరు చూసుకున్నట్లయితే ఒక్క బస్సు కూడా కనిపించట్లేదు బస్ స్టాండ్లోని. సో జనాలు మాత్రం ఫుల్గా అయితే ఉన్నారన్నమాట. సో ఇది మనకి చూసుకున్నట్లయితే సిద్ధమంటూ ఏంటి యుద్ధం, జగన్ సభకు ఆర్టీసీ బస్సులు మళ్లింపు, ఎండల్లో అల్లాడిపోతున్న ప్రయాణికులు. మీరు చూసుకున్నట్లయితే సీఎం జగన్ యాత్రలంటే చాలు ఆర్టీసీ అధికారులు అమితమైన స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారు. అడిగిన సంఖ్య కంటే ఎక్కువ బస్సులను అయితే అదనంగా అయితే అప్పగిస్తూ ఉన్నారు. సాధారణ ప్రయాణికులతో ప్రయాణికులతో చెలగాటమాడుతూ ఉన్నారన్నమాట. అత్యవసర పనుల నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్లే వారికి చుక్కలు చూపుతూ నరకయాతన అనుభవించేలా చేస్తున్నారు. బస్టాండ్లో పిల్ల పాపలతో గంటల తరబడి కూడా పడిగాపులు కాయాల్సిన దుస్థితి అయితే ఏర్పడిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడ మొత్తం బస్సు బస్సులన్నీ కూడా ఆ చుట్టుపక్కల అన్ని ఫస్ట్ డిపోల నుంచి కూడా బస్సులు అయితే ఆ మీటింగ్లకు అయితే వెళ్తూ ఉండటంతో బస్సులు అందుబాటులో లేక నరకయాతన అనుభవించాల్సిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఎక్కడ మీటింగ్ పెట్టిన ఇదే పరిస్థితి. బస్సులను ఎక్కువగా ఆర్టీసీ బస్సులను ఎక్కువ ఉపయోగిస్తున్నారు. గతంలో స్కూల్ బస్సులను అట్లా ఉపయోగించేవారు, కానీ ఇప్పుడు ఆర్టీసీ బస్సులను అయితే ఉపయోగించడంతో సో ఈ విధంగా ప్రయాణాలు చేసే వారికి అయితే ఇబ్బందులు కలుగుతున్నాయి అన్నారు. సో మరి ఇది వాస్తవం అయితే ఒక లైక్ చేయండి, లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.